ఇశ్రాయేలీల మొదటి రాజు సౌలు. సౌలు బెన్యామీను గోత్రానికి చెందిన కీషు కుమారుడు. అతడు పొడవుగా, అందంగా ఉండి ప్రజలందరిలో ప్రత్యేకంగా కనిపించేవాడు. సాధారణ కుటుంబానికి చెందినవాడైనా దేవుడు అతన్ని రాజుగా ఎంచుకున్నాడు. ఇశ్రాయేలీలు న్యాయాధిపతుల నాయకత్వంలో ఉన్నప్పుడు వారు ఇతర దేశాలను చూసి మాకు కూడా రాజు కావాలని ప్రవక్త సమూయేలును కోరారు. దేవుడు వారి కోరికను అనుమతించి సౌలును మొదటి రాజుగా ఎన్నుకున్నాడు. సమూయేలు అతన్ని నూనెతో అభిషేకించి ప్రజల ముందు రాజుగా ప్రకటించాడు. ప్రారంభంలో సౌలు వినయంతో దేవునిపై ఆధారపడి పాలన సాగించాడు. దేవుని సహాయంతో ఫిలిష్తీయుల మీద గొప్ప విజయాలు సాధించాడు. ప్రజలు అతన్ని ఎంతో గౌరవించారు. కాలం గడుస్తున్న కొద్దీ సౌలులో గర్వం పెరిగింది. దేవుని ఆజ్ఞలను అతిక్రమించడం మొదలుపెట్టాడు. సమూయేలు రాకముందే తానే బలులు అర్పించాడు. దేవుడు అమాలేకీయులను పూర్తిగా నాశనం చేయమని చెప్పినా వారి గొర్రెలను, పశువులను దాచిపెట్టాడు. ఈ అవిధేయతల కారణంగా దేవుడు అతన్ని రాజ్యానికి తగిన వాడిగా చూడలేదు. సమూయేలు అతన్ని నీ రాజ్యం నిలబడదు, దేవుడు తన మనసుకు నచ్చిన వేరొక మనిషిని రాజుగా ఎన్నుకున్నాడు అని చెప్పాడు. ఆ మనిషి దావీదు. అప్పటి నుండి సౌలు హృదయంలో అసూయ పెరిగింది. దావీదును చంపడానికి అనేకసార్లు ప్రయత్నించాడు. చివరికి దేవుని అనుగ్రహం కోల్పోయి యుద్ధంలో ఓడిపోయి తన ప్రాణం తానే తీసుకున్నాడు. దేవుడు ఇచ్చిన స్థానంలో నిలబడడానికి వినయం, విధేయత, విశ్వాసం అవసరం. గర్వం, అసూయ, అవిధేయత మన జీవితాన్ని నాశనం చేస్తాయి.